అనకాపల్లి పార్లమెంట్ ఓటైపోతున్నారా? మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. మీరు నిజంగా అనకాపల్లి ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షిస్తే ఒక్క 2 నిమిషాలు కేటాయించి వీడియోని పూర్తిగా చూడండి. మనకి అవకాశం 5 ఏళ్ళకు ఒక్కసారి మాత్రమే వస్తుంది. కాబట్టి ఎవరికి పడితే వాళ్ళకి ఓటేయకుండా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే సామర్థ్యం ఎవరికి ఉందో బాగా ఆలోచించి ఓటేయండి. అనకాపల్లి పార్లమెంటరీ సెగ్మెంట్లో మనకి 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి బూడి ముత్యాల నాయుడు గారు, ఇంకొకటి టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిగా సీ.ఎం రమేష్ గారు. ఒకవైపు 4 సార్లు 10th class fail అయిన బూడి ముత్యాల నాయుడు గారు, ఇంకొక వైపు 4 భాషల్లో అనర్గళంగా మాట్లాడగలిగే సీ.ఎం రమేష్ గారు. ఒకవైపు మాడుగుల ఎమ్మెల్యేగా గెలిచి సీఎం జగన్ గారి అపాయింట్మెంట్ కూడా సాధించే సామర్థ్యం లేని బూడి ముత్యాల నాయుడు గారు, ఇంకోవైపు ప్రపంచ ఖ్యాతిగాంచిన ప్రధాని మోడీ గారిని అనకాపల్లి తీసుకొచ్చి బహిరంగ సభ నిర్వహించి తన సామర్థ్యాన్ని నిరూపించుకున్న సీ.ఎం రమేష్ గారు.
अनकापल्ली से NDA candidate Shri CM Ramesh.
ఒకవైపు మాడుగుల ఎమ్మెల్యేగా గెలిచి 10 సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి చూపించని బూడి ముత్యాల నాయుడు గారు, ఇంకొక వైపు ఒక్క అవకాశం ఇస్తే అంబానీ, అదానీ లాంటి వ్యాపారవేత్తలతో చర్చించి వాళ్ళని ఆకర్షించి మన ప్రాంతంలో అనకాపల్లి ప్రాంతంలో రిలయన్స్ లాంటి పెద్ద పెద్ద సంస్థలతో పెట్టుబడులు పెట్టించి ఇక్కడున్న యువతకి ఇక్కడే అవకాశాలు, ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా పనిచేస్తానని హామీ ఇస్తున్న సీ.ఎం రమేష్ గారు. ఒకవైపు సొంత కొడుకును పక్కన పడేసి రెండో భార్య కుమార్తెకి ఎమ్మెల్యే టికెట్ ఇప్పించి సొంత కొడుకు నుంచి వ్యతిరేకతతో పాటు కుటుంబ పోరును అనుభవిస్తున్న బూడి ముత్యాల నాయుడు గారు, ఇంకొక వైపు 600 కుటుంబాల బాధ్యతను తీసుకొని తన సొంత ఖర్చులతో, తన కష్టార్జితంతో 600 కుటుంబాలకి ఇల్లులు నిర్మించి ఇచ్చిన బాధ్యతాయుతమైన నాయకుడు సీ.ఎం రమేష్ గారు. ఒకవైపు సొంత నియోజకవర్గంలో సగం మందికి తన పేరు కూడా తెలియని బూడి ముత్యాల నాయుడు గారు, ఇంకోవైపు రాజ్యసభ సభ్యునిగా ఎంపికై దేశవ్యాప్తంగా కీర్తిని గడించి కేంద్ర మంత్రులతో, కేంద్ర నాయకులతో, బడా బడా వ్యాపారవేత్తలతో సత్సంబంధాలు కలిగి ఉన్న సీ.ఎం రమేష్ గారు. ఒకవైపు నాన్ లోకల్ వాళ్ళని గెలిపించకండి, నేను ఎక్కడే పుట్టాను కాబట్టి నన్నే గెలిపించండి అని చిల్లర ప్రచారాలు చేసుకుంటున్న బూడి ముత్యాల నాయుడు గారు, ఒకవైపు అనకాపల్లి ప్రాంతవాసులు చూపిస్తున్న ఆదరణతో నేను ఇక్కడే ఉంటాను, గెలిచినా ఓడినా, మీరు ఆశీర్వదించినా ఆశీర్వదించకపోయినా నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఇల్లు కట్టుకుంటాను, ప్రతి నియోజకవర్గంలో 7 నియోజకవర్గ అనకాపల్లి పార్లమెంట్లో ఉన్న 7 నియోజకవర్గాల్లో కూడా కార్యాలయాలు నిర్మించి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటానని హామీ ఇస్తున్న సీ.ఎం రమేష్ గారు. ఈ 2 ఆప్షన్స్లో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే సామర్థ్యం, చిత్తశుద్ధి ఎవరికి ఉందని మీకు అనిపిస్తుందో వాళ్ళకే ఆలోచించి బాగా ఓటేయండి. నా వంతు బాధ్యతగా నేను నా అనకాపల్లి ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షిస్తూ సీ.ఎం రమేష్ గారికి ఓటైపోతున్నాను. ఎందుకంటే ఆయన ఇక్కడ నుంచి గెలిస్తే ఒక కేంద్ర మంత్రి కాబోతున్నారు. అంటే అనకాపల్లి పార్లమెంట్ అనేది ఒక కేంద్ర మంత్రి యొక్క సొంత నియోజకవర్గం కాబోతుంది. ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు ఆయన సామర్థ్యం ఏంటి, ఆయన పనితీరు ఏంటి అనేది దేశం మొత్తం చూస్తుంది. దేశవ్యాప్తంగా ఆయన చాలా సంస్కరణల్లో ఆయన ముఖ్య పాత్ర పోషించారు. అనకాపల్లిలో పుట్టి తల్లిదండ్రులను వదిలేసి, బంధుమిత్రులను వదిలేసి ఎక్కడో పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయి అక్కడ ఉద్యోగం చేసుకుంటూ 5,000 ఖర్చు పెట్టుకొని 24 గంటలు ప్రయాణం చేసి ఇంటికి వచ్చి తల్లిదండ్రులు చూడాల్సిన దుస్థితి మన యువతలకి పోవాలి, మన యువకులకు పోవాలి అంటే మనందరం కూడా బాగా ఆలోచించి ఓటేయాలి. ఈ అవకాశం 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రం వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఆలోచించి ఓటేయండి. ఇప్పుడు ఇలా ప్రొఫెషనల్గా కాకుండా మన స్టైల్లో మాట్లాడుకుందాం.
అనకాపల్లి పార్లమెంట్ నుంచి సీ.ఎం రమేష్ గారిని గెలిపిస్తే పార్లమెంట్కి వెళ్ళిన తర్వాత అనకాపల్లి పార్లమెంట్లో ఉన్న సమస్యల గురించి 4 భాషల్లో అందరికీ అర్థమయ్యే విధంగా అనర్గళంగా మాట్లాడగలరు. అదే మన 10th class 4 సార్లు ఫెయిల్ అయిన బూడి ముత్యాల నాయుడు గారిని గెలిపిస్తే పార్లమెంట్కి వెళ్ళిన తర్వాత బూతులు తప్ప భాష రాదు ఆయనకి. సీ.ఎం రమేష్ గారిని గెలిపిస్తే అనకాపల్లి పార్లమెంట్లో ఉన్న సమస్యల గురించి నేరుగా ప్రధానమంత్రి గారితో, అమిత్ షా గారితో మాట్లాడే చనువు ఆయనకుంది. ఆ సామర్థ్యం ఆయనకుంది.
श्री सीएम रमेश, इनका जीतना मोदी को मजबूत करेगा।
అదే బూడి ముత్యాల నాయుడు గారిని గెలిపించామనుకోండి, ఈయన నేరుగా వెళ్ళి నరేంద్ర మోడీ గారిని కలవడం పక్కన పెడితే అది అసాధ్యం ఎలాగో, కనీసం వీళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మోడీ అపాయింట్మెంట్ దొరకదు. సీ.ఎం రమేష్ గారు 2 సార్లు రాజ్యసభ సభ్యునిగా ఎంపికై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక సమస్యల గురించి పార్లమెంట్లో తన గళం వినిపించారు, చాలా పోరాడారు. అదే మన బూడి ముత్యాల నాయుడు గారికి 2 సార్లు అంటే 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా గెలిపిస్తే మాడుగుల నియోజకవర్గంలో కనీసం ఒక్క అభివృద్ధి పని కూడా చేపట్టలేదు. మాడుగులు వెళ్ళి ఒకసారి రోడ్లు చూస్తే బూడి ముత్యాల నాయుడు గారి సామర్థ్యం ఏంటి, ఆయన చేసిన అభివృద్ధి ఏంటి అనేది మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. మనం బూడి ముత్యాల నాయుడు గారిని గెలిపించినా కూడా ఈ వైసీపీ పార్టీ యొక్క అందరు ఎంపీలు నేరుగా వెళ్ళి మళ్ళీ బీజేపీకే మద్దతు ఇస్తారు. అదేదో డైరెక్ట్గా కూటమి అభ్యర్థి బీజేపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి సీ.ఎం రమేష్ గారికి మనం ఓటేసి గెలిపిస్తే మన పార్టీ క్యాండిడేట్ అనే ఉద్దేశంతో బీజేపీ, మన కేంద్ర ప్రభుత్వంలో ఎలాగో బీజేపీ ఉంటుంది కాబట్టి బీజేపీ వాళ్ళు మన పార్టీ అభ్యర్థి అనే ఉద్దేశంతో మన పార్లమెంట్కి నిధులు మంజూరు చేస్తారు. మన పార్లమెంట్లో అభివృద్ధి పనులు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి అందరూ కూడా ఆలోచించి తమ అమూల్యమైన ఓటుని బ్యాలెట్ నెంబర్ 3 మీద వేసి అనకాపల్లి ప్రాంత అభివృద్ధిని చేసే కాబట్టి ఒకసారి అందరూ కూడా ఆలోచించి తమ అమూల్యమైన ఓటుని బ్యాలెట్ నెంబర్ 3 మీద వేసి అనకాపల్లి ప్రాంతాన్ని అభివృద్ధి చేసే సామర్థ్యం ఉన్నటువంటి సీ.ఎం రమేష్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించి అనకాపల్లి ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు తోడ్పడాల్సిందిగా ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తున్నాను. జై హింద్.